సుఖ్దేవ్ రాజ్గురులకు, భగత్ సింగ్ సుఖ్దేవ్ రాజ్గురులకు సాధిస్తాం అమరుల ఆశయాలను, సాధిస్తాం అమరవీరుల ఆశయాలను. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ మార్క్సిస్టు, సిపిఎం సిపిఎం జిందాబాద్ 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 జిందాబాద్.
భగత్ సింగ్ 94వ వర్ధంతి సందర్భంగా ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ప్రధానంగా బ్రిటిష్ పాలకుల యొక్క దురాఘాతాలకు వ్యతిరేకంగా ఈ దేశం స్వాతంత్రం కోసం పోరాడినటువంటి అతి పిన్న వయస్కులలో భగత్ సింగ్ ఒకరు. భగత్ సింగ్ ఏదైతే ఉరి తీయాలనేటువంటి నిర్ణయం జరిగిందో అప్పుడున్నటువంటి కోర్టుకి భగత్ సింగ్ తండ్రి క్షమాపణ కోసం అప్పీల్ చేసుకుంటే ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించటానికైనా నేను సిద్ధం, క్షమాపణ అడగాల్సినటువంటి అవసరం లేదు, ఈ దేశంలో ఉన్నటువంటి ఈ పాలకుల యొక్క దురాఘాతాలకు వ్యతిరేకంగా ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించుకోవటం కోసం ఎంతమంది ఈ ప్రభుత్వాలు ఉరితీసిన యువకులు సిద్ధంగా ఉండాలి అనేటువంటి గొంతెత్తి పోరాడినటువంటి వ్యక్తి భగత్ సింగ్. అదేవిధంగా ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజల అందరికీ అన్ని రకాల సౌకర్యాలు అందాలంటే పోరాటం తప్ప మరొక మార్గం లేదు. అది సోషలిజం ద్వారానే, అది ఈ యొక్క తిరుగుబాటు ద్వారానే సాధించటం జరుగుతుందని చాటి చెప్పినటువంటి వ్యక్తి భగత్ సింగ్. నేటికి 94 సంవత్సరాలు అవుతున్నా ఆయన మరణించినప్పటికీ అనేక మంది యువకుల్లో భగత్ సింగ్ పేరు చిరస్థాయిగా ఉండటానికి ఈ దేశంలో ఉన్నటువంటి యువకులకి ఉత్సాహం నింపినటువంటి వ్యక్తి. అందువల్లనే నేటికి ఆయన చిరస్మరణీయంగా ఉన్నటువంటి పరిస్థితి. అదేవిధంగా ఈ దేశంలో నేటి పాలకులు హిందూ ముస్లిం పేరుతోటి ప్రజల మధ్య అనైక్యతను తీసుకొచ్చి విద్వేషాల్ని రెచ్చగొట్టాలని చూస్తున్నటువంటి ఈ సందర్భంలో ప్రజలందరూ సమైక్యంగా పోరాటం చేసినప్పుడే తమ సమస్యల్ని పరిష్కరించుకోవచ్చు అనేటువంటి విషయాన్ని చాటి చెప్పినటువంటి వ్యక్తి భగత్ సింగ్. కాబట్టి ఈ పాలకుల విధానాలకు వ్యతిరేకంగా తిరుగుబాటు తప్ప, పోరాటం తప్ప మరొక మార్గం లేదు అనేటువంటి దారి చూపినటువంటి భగత్ సింగ్ మార్గంలో ప్రజలందరూ పోరాడినప్పుడే, ఆలోచించినప్పుడే ఈ దేశం ఈ పెట్టుబడిదారీ వ్యవస్థ నుంచి, ఈ కార్పొరేట్ శక్తుల నుంచి విముక్తి కలగటానికి, ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించుకోవటానికి, ఈరోజు లౌకికవాదాన్ని కాపాడుకోవటానికి అవకాశం ఉంటుంది. అందుకు ప్రజలు సన్నద్ధం కావాలని సిపిఎం పార్టీగా పిలుపునిస్తా ఉన్నాం.